అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది నాయకులు శృతి మించి కొన్ని లిమిటేషన్స్ మర్చిపోయి నోటికి పని చెప్పారు. చేతల్లో కొంతమంది చేతల్లో కూడా దిగారు. ఎందుకంటే వాళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తే అంత మంచి పదవి వస్తుంది, ప్రత్యర్థులను ఎంతగా తిడితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత మంచి మార్కులు పడతాయి అని బహుశా వాళ్ళలో వాళ్ళకు పోటీ ఉండటం వలన కావచ్చు. అలా విపరీతంగా ఓవర్ యాక్షన్ చేసి విపరీతంగా నోటి దురుసు చూపించిన నాయకుల్లో ఇదిగో జోగి రమేష్ గారు కూడా ఒకరు. జోగి రమేష్ గారు మాజీ మంత్రి, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, చాలా కష్టపడి రాజకీయాల్లో ఎదిగారు, మంత్రి స్థాయికి వెళ్ళారు. సో ఆయన ఇప్పుడు ఒక పెద్ద స్కామ్లో ఇరుక్కున్నారు, ఆధారాలతో సహా దాదాపుగా దొరికిపోయినట్టే అంటున్నారు. ఈరోజు ప్రస్తుతం ఆయన ఇంటిపైన, ఆయన ఇళ్లపైన, ఆయన సన్నిహితుల ఇళ్లపైన ఏసీబీ రైడ్స్ జరుగుతున్నాయి. సో ఎందుకు ఏసీబీ రైడ్స్ జరుగుతున్నాయి, ఏమేమి స్కాములు జరిగాయి ఆయన ఉన్నప్పుడు అనేది ఒకసారి మనం కొంచెం డీటెయిల్గా చూసుకుందాం. చూసుకోవాలంటే ఆయన వివాదాలు ఏంటో మీ అందరికీ తెలుసు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి మనుషులను వేసుకొని దాడికి వెళ్ళారు. అప్పట్లో మనుషులను వేసుకొని వెళ్ళారు కదా. సో అక్కడ ఒక పెద్ద వివాదం జరిగింది. ఆ తర్వాత అది జరిగిన కొన్ని నెలలకు ఆయనకు మంత్రి పదవి వచ్చింది. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఆయనకు మంత్రి పదవి కూడా ఇచ్చారు. సో ఆయన చేసిన ఓవర్ యాక్షన్కు ఆ చంద్రబాబు గారి ఇంటి మీద మనుషులను వేసుకొని వెళ్ళడం జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చి జోగి రమేష్ గారికి మంచి మార్కులు వేసి ఆ మార్కుల లిస్టులో టాప్ తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చారు. సరే, మంత్రి పదవి అంటే చాలామందికి జీవితంలో ఒకసారే వచ్చే అవకాశం, కొంతమందికి రెండోసారి మూడోసారి రావచ్చు కాక. సో దాన్ని మంచి కోసం వాడుకుంటే ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవచ్చు. కానీ జోగి రమేష్ గారు తన అధికారాన్ని వాడుకొని అగ్రిగోల్డ్ భూములు, సిఐడి జప్తు చేసిన అగ్రిగోల్డ్ భూములను అక్రమంగా కొట్టేసి అమ్మేశారు అనేది ఆరోపణ మాత్రమే. సో ఈ వ్యవహారమే ఇప్పుడు చాలా పెద్ద సంచలనంగా మారింది. ఎన్టీఆర్ జిల్లా అంబాపురం అనే ఊరు, అంబాపురం అనే గ్రామంలో ఒక 87 సర్వే నెంబర్ ఒకటి ఉంది. ఈ సర్వే నెంబర్లో అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. అగ్రిగోల్డ్కి 2300 చదరపు గజాల భూములు ఉన్నాయి. ఇవి సిఐడి జప్తు చేసింది. సో వీటిని వీళ్ళు చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా వీళ్ళ అధీనంలోకి తెచ్చుకొని వేరే వాళ్ళకి అమ్మేశారంట. అది స్కామ్. అదేం జరిగిందంటే వీళ్ళు ఈ పక్కన వేరే సర్వే నెంబర్లో పక్క సర్వే నెంబర్లో భూమి కొన్నారు, కొనుగోలు చేశారు. కొనుగోలు చేసి 2023లో ఒక ప్లాన్ ప్రకారం మా సర్వే నెంబర్ తప్పుగా పడింది, మా భూమికి సంబంధించి సర్వే నెంబర్ తప్పుగా పడింది అని చెప్పి ఆ దస్తావేజుల్లో మార్పు చేసి వాళ్ళ సర్వే నెంబర్ స్థానంలో అగ్రిగోల్డ్ భూములు ఉన్న సర్వే నెంబర్ని ఎంటర్ చేశారు. అర్థమైంది కదా? అగ్రిగోల్డ్ భూములు ఏ సర్వే నెంబర్లో అయితే ఉన్నాయో ఆ సర్వే నెంబర్ వాళ్ళ దస్తావేజుల్లో ఎంటర్ చేశారు. ఎంటర్ చేసి అప్పటికి ఇది సిఐడి జప్తులో ఉన్నాయి కదా, కానీ అవన్నీ మర్చిపోయి అక్కడ రెవెన్యూ అధికారులు సహకరించారు. ఇప్పుడు అధికారంలో ఉండేసరికి ఇటువంటి వ్యవహారాలను కంట్రోల్ చేయాల్సింది రెవెన్యూ అధికారులు ప్లస్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఆ అధికారులు. వాళ్ళిద్దరూ సహకరిస్తే ఏ భూమి అయినా సరే పేర్లు మారిపోతాయి, ఏ భూమి అయినా సరే అక్రమాలు జరిగిపోతాయి. ఒకటి రెవెన్యూ వాళ్ళు సహకరించాలి, రెండు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సహకరించాలి. సో జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి, పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి, విపరీతంగా నోటికి పని చెప్తారు కాబట్టి, సో ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన సిఫార్సుల మేరకు ఆయన అధికారంతో ఈ సర్వే నెంబర్ మార్చేశారు. వాళ్ళ అసలైన దస్తావేజుల్లో ఉన్న సర్వే నెంబర్ మార్చేసి ఈ 87 సర్వే నెంబర్ చేర్చారు. దీన్ని ఈ భూమిని అంటే వాళ్ళకి దస్తావేజుల్లోకి ఈ సర్వే నెంబర్ వెళ్ళిపోయింది. అంటే ఏంటి, సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములు వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి. వాటిని 2023లో 7 వ్యక్తులకు అమ్మారు. 7 వ్యక్తులకు అమ్మేశారు. సో అమ్మేసిన తర్వాత ఏమైంది, కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నారు, అంతా అఫీషియల్గా చట్ట ప్రకారం జరిగింది, సర్వే నెంబర్ చూసుకున్నారు, ఫిజికల్గా ల్యాండ్ చూసుకున్నారు, అంతా బాగానే ఉంది. తీరా అమ్ముకున్న తర్వాత మొత్తం వ్యవహారం అంతా తెలిసిన తర్వాత, అంతా జరిగిపోయిన తర్వాత తీరా వెళ్ళి చూసుకునేసరికి ఇది సిఐడి జప్తు చేసిన భూములు, అగ్రిగోల్డ్లో ఉన్న భూములు అని అర్థమైంది. అగ్రిగోల్డ్ స్కామ్కి సంబంధించిన భూములు అని అర్థమైంది. అర్థమై పోలీసులకు ఫిర్యాదు చేశారు. సో వాళ్ళు ఏమనుకున్నారంటే, మనం శాశ్వతంగా అధికారంలో ఉంటాము, ఎప్పుడు కూడా మనం పవర్లోనే ఉంటాం కాబట్టి స్కామ్ బయటకు రాదు, ఒకవేళ వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేసినా పెద్దగా మనకేమీ ఉండదు, మన జోలికి ఎవడూ రాడు అని అనుకున్నారు. కానీ అధికారం శాశ్వతం కాదు కదా, అధికారం తాత్కాలికమే కదా, ఎప్పుడో ఒకసారి పతనం అయిపోతాం కదా, దిగిపోతాం కదా, అప్పుడు మనం చేసిన పాపాలన్నీ బయటకు వస్తాయి కదా, పండుతాయి కదా. సో అది ఇప్పుడు ఆ టైం వచ్చిందన్నమాట. అలా గతంలో చేసిన పాపాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఆయన ఎవరైతే ఆ 7 వ్యక్తులు కొనుక్కున్నారో వాళ్ళు అయ్యో మేము మోసపోయాము అని తెలుసుకొని, అగ్రిగోల్డ్ భూములు మాకు అంటగట్టారు అని తెలుసుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే, పోలీసుల రంగంలోకి దిగి ఎంక్వైరీ చేస్తే విజయవాడ రూరల్ తహసీల్దార్ చేత ఒక ఎంక్వైరీ కమిటీ వేసి విచారణ చేయిస్తే ఆ విచారణలో ఒక సంచలన నివేదిక బయటకు వచ్చింది. అక్కడ ఉన్న డీటీ ప్లస్ తహసీల్దారు, రెవెన్యూ అధికారులు అందరూ సహకరించారు. ఈ స్కామ్లో వాళ్ళందరూ సూత్రధారులే. దీనిలో జోగి రమేష్ గారి బంధువులు, సొంత కుటుంబ సభ్యులు ఒక ఇద్దరి పాత్ర ఉంది అని నిర్ధారించి పూర్తి స్థాయి నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక మేరకు అధికారంలో ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడిన జోగి రమేష్ గారితో పాటు ఎవరెవరైతే భూములు లబ్ధి పొందారో వాళ్ళిద్దరి పేరిట జోగి రమేష్ గారి బంధువర్గం వాళ్ళకి కేసులు నమోదు చేశారు. ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ జరుగుతోంది. ఈ కేసులోనే సిఐడి ప్లస్ ఏసీబీ వీళ్ళందరూ చాలా గట్టిగా ఉన్నారు. దాదాపుగా 5 కోట్లు స్కామ్. వాళ్ళు అమ్మిన భూమి విలువ 5 కోట్ల రూపాయలు. ఆ 2300 చదరపు గజాలు కూడా 5 కోట్ల రూపాయలుగా అమ్మారనమాట. వాళ్ళు అలా 5 కోట్లు అక్రమంగా ఆర్జించారనేది ఆరోపణ. దాని మీద ఇప్పుడు ఏసీబీ కూడా సీరియస్గా దృష్టి పెట్టింది. ఇది ఎలా ఉంటే దీనికి మరో తోక స్కామ్ ఒకటి జోడింది. అదేంటంటే కృష్ణా జిల్లా డిసిసి బ్యాంకు, అందులో 2016లో ఎవరో కొంతమంది వ్యక్తులు వ్యవసాయ భూమిని, సాధారణ వ్యవసాయ భూమిని ఇళ్ల స్థలాలు అంటే లేఅవుట్ కమర్షియల్ భూమిగా మార్చేసి అగ్రికల్చర్ ల్యాండ్ ఏమో కమర్షియల్ ల్యాండ్గా చూపించి బ్యాంకులో తాకట్టు పెట్టారు. కేడీసీసీలో తాకట్టు పెట్టారు. 4 కోట్లకు పైగా తాకట్టు పెట్టారు. యాక్చువల్ అది అగ్రికల్చర్ ల్యాండ్కి చాలా తక్కువ ఇస్తారు, బ్యాంకులో తాకట్టు పెడితే లక్షల్లోనే ఇస్తారు. కానీ వీళ్ళు దాన్ని కమర్షియల్ ల్యాండ్గా చూపించి లేఅవుట్లు వేసాము, ప్లాట్ రేటు ఎంత ఉంది అని చెప్పి దాన్ని మార్కెట్ వాల్యూ బూచిగా చూపించి పెంచేసి 4,25,00,000 అనుకుంటా తాకట్టు పెట్టారు. సో యాక్చువల్ వాల్యూ తక్కువ ఉంది. సో దాంతో ఇప్పుడు ఆ తాకట్టు పెట్టింది కదా, ఇప్పుడు ఆ బ్యాంకు ఆక్షన్కి చూస్తుంది అనమాట. బయటకు ఆక్షన్ వేసి అమ్మడానికి చూస్తుంది. 8 కోట్లు దాని వాల్యూ, 8 కోట్లకు అమ్మాలని చూస్తున్నారు. కానీ అక్కడ మార్కెట్ వాల్యూ చూస్తే అగ్రికల్చర్ ల్యాండ్ వాల్యూ చాలా తక్కువ ఉంది, 2 కోట్లు ఉంది. సో 2 కోట్ల రూపాయల భూమిని 8 కోట్ల రూపాయలకు బయటకు పంపించాలని చూస్తున్నారు. ఇందులో జోగి రమేష్ గారు అనుచరుల పాత్ర ఉంది అనేది కూడా 2020లో దీని మీద కేసు నమోదైనప్పటికీ ఆ 5 ఏళ్ళు కూడా ఈ కేసులో దర్యాప్తు చేయకుండా అడ్డుకున్నారు. సో దీనిలో కూడా ఆయన పాత్ర ఉందనేది ఒక అనుమానం. సో ఇది ఒక తోక స్కామ్. అసలైన స్కామ్ అది, అగ్రిగోల్డ్ అధీనంలో ఉన్న భూములను అక్రమంగా అమ్మడం అసలైన స్కామ్ అనమాట. ఇట్లా జోగి రమేష్ గారి లీలలు బయటకు వచ్చాయి. యంత్రాంగం అంతా సీరియస్గా ఉంది. ఆధారాలు కూడా దొరికిపోయినాయి, ఆధారాలతో సహా దొరికారన్నమాట.